ప్రభు మరి మంత్రాలయం నియోజకవర్గ పాస్టర్స్ ఎన్సిపిసి.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం వెంటనే, న్యాయం వెంటనే జరగాలి. మిస్టరీగా మారిన పాస్టర్ ప్రవీణ్ హత్యను ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ప్రభు- పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి వెంటనే.
ప్రస్తుతం ఇక్కడ ధర్నా చేస్తున్న విషయము మన పగడాల ప్రవీణ్ పాస్టర్ గారి యొక్క ఆ, మరణ విషయంలో ఇది చా చాలా మటుకు హత్య అనేది ప్రతి ఒక్కరి ఉద్దేశంగా ఉన్నందువల్ల ఈరోజు ఇక్కడ అంతా కూడా ర్యాలీ చేస్తూ పాస్టర్లు అందరూ కలిసి ఆయన మరణంకి కా- సరి అయిన కారణాలు తెలుపుతూ ఆ, ఖచ్చితమైన విషయాన్ని ధృవీకరించమని ప్రతి ఒక్క చోట అందరూ కూడా ఈయన యొక్క ఆ, మరణ విషయంలో పోరాడుతున్నందుకు ఖచ్చితంగా మీ యొక్క విన్నపమును, మీ యొక్క అర్జీని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన మరణముకు ఖచ్చితంగా న్యాయం జరగవలసిందిగా నేను కూడా కలెక్టర్ గారికి ఆ, విన్నవించుకుంటానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మంచిది.